Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
నలుగుతున్నారు
పార్టీలో ఉన్నటువంటి కేడర్కి అన్యాయం జరుగుతుంది అని ప్రస్తావిస్తే పార్టీ అధినాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి దానికి సంబంధించి ఎందుకు ఇలా జరుగుతుందని గ్రౌండ్ లెవెల్లో డిస్కస్ చేసి అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పొత్తు ధర్మం ప్రకారం మనం వెళ్దాం సార్ అని చెప్పాల్సింది పోయి ఆయన కూడా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోవటానికి ప్రధానమైనటువంటి కారణంగా ఒక చర్చ జరుగుతుంది జనసేనలో. అది వాస్తవమా కాదా అనేది మనం పక్కన పెడితే కనుక ఖచ్చితంగా అందరూ కూడా ఆయన్నే విమర్శించేటువంటి.
సార్. ఆయన కూటమిని కాపాడాలి, రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలి, అమరావతి అభివృద్ధిని కాపాడాలని తపన పడుతున్నారు సార్. వాస్తవానికి పంచాయతీలో ఒక గొప్ప స్థాయిలో తీసుకెళ్లాలని తపన పడుతున్నాడు, అలా తీసుకువెళ్తున్నాడు. నేనేమంటున్నానంటే పునాదిది, పార్టీ పునాదిని కాపాడండి, ఓట్లేసిన ప్రజల్ని కాపాడండి. వీళ్ళు రెండే మిమ్మల్ని కాపాడేది. ఈరోజు మీరు చెప్పగానే మేము ఓట్లేసినామంటే అక్కడ బలం ఉంది. ఆ బలాన్ని మీరు వెనక్కి తిరిగి చూడండి, మేమున్నాం, మేమున్నామనే ధైర్యంతోనే జగాన్ని నదపాతాళని తొక్కుతాను అన్నారు. ఇప్పుడు మేము ఉండట్లే, మేము లేకలేకపోతున్నాం, మేము నలిగిపోతున్నాం వాళ్ళతో. మీరు మా బాధను అర్థం చేసుకోండి. మేమేమి ఆశించాం, కానీ కింది స్థాయి వాళ్ళు ఎంతమంది ఏమీ రాక, ఏ పనులు కాక, ఏ పనులు చేయించుకోక వాళ్ళ పెత్తనంతో వీళ్ళు నలిగిపోతున్నారు. సో ఓట్లేసిన ప్రజల్ని కాపాడాలి, అదే మాదిరిగా పార్టీ వర్గాన్ని కాపాడుకోవాలి, కమిటీలు వేసుకోవాలి, పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఈక్వల్గా మనం పోవాలా. మన ఓటింగ్ తక్కువ కానీ మన జనం ఎక్కువ. మనం పెంచుకోవాలి, మీరు అట్రాక్ట్ చేయాలి మీ మాటలతో, మీ పనితీరుతో కాదు, కింద వర్గాన్ని కూడా.
తాజాగా జరిగినటువంటి జనరల్ బాడీ సమావేశంలో కూడా క్రమశిక్షణ కమిటీని 43 మందితో ఏర్పాటు చేశారు. తర్వాత ఎవరైనా సరే దాంట్లో నాగబాబు గారికి కూడా వార్నింగ్ ఇచ్చినట్లు మనకు తెలుస్తుంది. ఏదంటే అనవసరమైనటువంటి విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అయ్యి రాద్ధాంతం చేస్తున్నారు, వీడియోలు రిలీజ్ చేస్తున్నారు, కానీ మీ నాయకుడిని తిట్టినప్పుడు కానీ అవమానపరిచినప్పుడు కానీ ఎవడో బయటకు రావట్లా. అంటే పార్టీలో ఒక రకమైనటువంటి క్రమశిక్షణ లేదనే కదా దీని అర్థం.
క్రమశిక్షణ అనుకునే బదులు వాళ్ళకి ఏం మాట్లాడాలో మనం చెప్తే వాళ్ళు మాట్లాడతారుగా. వాళ్ళేమన్నా అంతకుముందు అదే పనిలో ఉన్నవాళ్ళు కాదు కదా సార్.
అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు తప్పే అంటారా?
అంటే పవన్ కళ్యాణ్ గారు కింది గ్రౌండ్ లెవెల్కి డైరెక్షన్ ఇవ్వాలి, మీరు ఇలా మాట్లాడండి, ఇలా చేయండి అని.
ఇవ్వట్లేదు.
ఆ గ్రౌండ్ లెవెల్ ఎవరో ఉంటారు కదా ఒక టీము, ఆ టీం మొబిలైజ్ చేయాలి. అన్ని పవన్ కళ్యాణ్ గారు చెప్పరు మాకు, ఆ టీం ఉండాలా. ఆ టీం లేకుండా వాళ్ళేదో టీవీలో మాట్లాడగానే ఇమీడియట్గా మీరెందుకు స్పందించలేదంటే మమ్మల్ని స్పందించమని చెప్పి ఇదిగో అమ్మ ఇలా మాట్లాడండి ఒక డైరెక్షన్ ఇస్తే చేస్తారు. అలా చెప్పకపోతే నాకు తప్పు అనిపించింది నేను ప్రశ్నించేస్తున్నా, వాళ్ళకి తప్పు అనిపించింది వాళ్ళు ప్రశ్నించారు, ఆయనకు తప్పు అనిపించింది ఆయన ప్రశ్నించారు.
జనసేన నిజంగా అటువంటి వాతావరణం ఉందండి?
సార్ జనసేనలో కింద ఎవరు మాకేం మాట్లాడాలో మాకేం.
అదే ఇప్పుడు పార్టీ అధినేతగా ఆయన ఆదేశాలు జారీ చేయాలి, వాటిని పాటించాలి.
అవును సార్, ఆయన డైరెక్షన్ ఇవ్వాలి.
అది జరగట్లేదు అంటారు.
ఇప్పుడు చెప్పారు ఫస్ట్ టైం ఆయన నోరు విప్పి, మీరు లడ్డు కల్తీ గురించి ఎందుకు మాట్లాడట్లేదు, ఇకపై మాట్లాడతారు.
అదే ఇవ్వట్లేదు అంటారు ఇప్పుడు. అవును అవును.
అన్నీ నేనే చెప్పాలా అంటే ఇక ఆప్షన్ లేదు, ఇక ఆప్షన్ లేదు. మనది కొత్త పార్టీ, అంటే ప్రభుత్వంలోకి వచ్చింది ఫస్ట్ టైం. ఈ టైంలో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది ఇంపార్టెంట్. అప్పుడు సరైన డైరెక్షన్ ఇవ్వాలా. అంతకుముందు అంటే మనం ప్రభుత్వంలో ఏమైనా మాట్లాడేస్తాం.
అంటే ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది కూటమి, ముఖ్యమైనటువంటి భూమికి పోషించింది జనసేన. ఈ దాదాపుగా 19 నెలలు కావస్తుంది. ఈ 19 నెలలు కూడా ఆయనకు ఆ ఆలోచన రాలేదంటారా పవన్ కళ్యాణ్ గారికి?
ఇంకా ఆలోచన వస్తుంది సార్, పార్టీ కార్యాలయం రెడీ అవుతుంది. పార్టీ కార్యాలయం రెడీ అయ్యాక అక్కడ ఆలోచన అంతని ఇంప్లిమెంట్ చేస్తారేమో. ఒక ఇంటెలిజెన్స్ టీము, ఒక ప్రోగ్రామ్ కమిటీ, ఒక విజిలెన్స్ టీము ఇలా పెడతారేమో.
ఓకే.
ఈ లోపు అందుకే అందరినీ ఈ మధ్య ఒక 1 మంత్ అయిపోయినట్టుందండి, స్పోక్స్ పర్సన్ అందరినీ మాట్లాడొద్దు అని ఆపారు. నేనేమో న్యాయవాదిగా మాట్లాడేసి నా సమస్య నేనే కొని తెచ్చుకుంటుంటాను కదా, నాకు ఉండే అలవాటు కదా, ఆ దారిని పోయి దాన్ని తగిలించుకోవడంలో ముందు ఉంటాను. సో నేను మాట్లాడే ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది. సో దీన్ని కూడా నేను తప్పనుకోను, నా ధర్మం నేను పాటించాను అనుకుంటా.
ఓకే.
సో ఇట్లా ఒక టీంని ఏర్పరిచి, ఇదిగో మీకు వీక్లీ వీక్లీ మీటింగ్ ఉంది, మీరు ఆ మాటలు అది వద్దు, ఈ టాపిక్ రాయండి, మీరు లిక్కర్ దాని గురించి మీరు ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే నేనంటే యాజ్ అన్ అడ్వకేట్గా నాకు ఆ సబ్జెక్ట్ తెలుసు.
అవును.
మీరు మాట్లాడాలంటే ఒక మనిషిని ఒక మనిషి అనుకోవడం తేలిక, సబ్జెక్ట్ చెప్పడం కష్టం. A2ని ఎందుకు అరెస్ట్ చేశారు, is the part of the investigation ఏంటి, ప్రైమరీ ఎవిడెన్స్ ఏం పెట్టారు, సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఏం తొలగిపోయినాయి, ఏ ఎవిడెన్స్ తారుమారు చేసినారు, అతనికి బెయిల్ ఎందుకు వచ్చింది, ఏ గ్రౌండ్స్లో రిజెక్ట్ చేయొచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియదు పాపం.
అది మీరు చెప్పగలరు. అవును.
వాళ్ళకి అవన్నీ ప్రిపేర్ చేసే కమిటీ ఒకటి ఉండాలా. అవునులేండి మీరంతా అని.
అంటే దాదాపుగా మనకి మళ్ళీ మార్చి 14న ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపు 10 ఏళ్ల ప్రస్థానంలో పార్టీ అధినేతగా ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
అవును సార్.
మరి ఆయనకి కూడా ఒక ప్లానింగ్ లేకపోవటం, అంతా మళ్ళీ కింది స్థాయి నాయకులనే ఆయన ప్రశ్నించడం, తిట్టడం, రాద్ధాంతం జరగటం, ఇలా అనుకోవచ్చుగా. అంటే సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది, రాష్ట్ర రాజకీయ వర్గాల్లో కూడా ఇది చర్చగా మారింది. ఇవాళ ఏదో last year before last year ఏర్పాటు చేసినటువంటి పార్టీ కాదు, ఎప్పటి నుంచో పార్టీ ఉంది. పార్టీ విధి విధానాలు ఇలా ఉండాలి, పార్టీ సిద్ధాంతాలు ఇలా ఉండాలని చెప్పాలి కదా నాయకులకి. ఆ విషయంలో ఫెయిల్ అయ్యారు అనేది
సార్, ఇక్కడ టీడీపీ వర్గానికి రిటైర్డ్ ఎంప్లాయీస్ టీం ఉంటుంది. రిటైర్డ్ ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్లు కాదు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ వింగ్ ఉంటుంది.
కాదు.
ఏ కేసుని ఎలా టేకప్ చేయాలి, ఏ విధానాలు ఎలా తీసుకోవాలి, ఏ జీవోలు ఎలా పెట్టాలి, కమిటీ మీటింగ్స్ ఏంటి, అంతా వాళ్ళకు ఒక టీం ఉంది. ఇతను ఒక ఒంటరి పాపం. 10 ఏళ్ల సుదీర్ఘ ప్రయాస తర్వాత ఎట్టకేలకి ప్రభుత్వంలోకి వచ్చాడు. ఈరోజు ఈ ఆలోచన మీరెందుకు చేయలేదు, ఆ ఆలోచన మీరెందుకు చేయలేదు అంటే అన్ని ఆలోచనలు పుట్టడానికి ఆయన ఉన్న పిహెచ్డి డాక్టరేటా కాదు కదా. కాకపోతే రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఎవరు మంచో ఎవరు చెడో ఇదన్నా తెలుసుకోవాలి.
అవును.
సో మిగతాదంటే ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు పంచాయతీ శాఖలో ఆయన గొప్పగా పనిచేశాడంటే అది ఆయన గొప్ప కాదు, ఆ పక్కనుండే కృష్ణతేజ కేరళ, ఓఎస్డి వెంకటకృష్ణ గారు, వీళ్ళందరూ ఒక పెద్ద సంస్థానం, ఒక వింగ్ వాళ్ళు.
అవును. అవును. అవును.
వాళ్ళు మీరు ఆ పవన్ కళ్యాణ్ గారితో సంతకం పెట్టించండి, మీకు 10 కోట్లు ఇస్తామంటే పో పని చూసుకోపోరా అంటారు.
అవును.
అంత నిజాయితీ గల టీంని పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు.
ఈరోజు ఒక డిప్యూటీ ఎంపీడీఓ పోస్టులు ఒక 10,000 ప్రమోషన్లు ఇచ్చారు.
అవును.
ఎంతమంది కుటుంబాలు సంతోషపడిపోయినాయి, ఒక అధికారి హోదాకు వచ్చేసినాయని.
అవును.
సో ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ.
అందులో మీరు ఒకరు, మీ ఫ్యామిలీ.
నాకు నా కుటుంబానికి ఏం చేశాడంటే నా కుటుంబానికి కాదు, నాతో పాటు కొన్ని వేల కుటుంబానికి మంచి చేసినాడు నాన్న అని చెప్పుకున్నాం.
అవును.
ఈ ఆలోచన ఎవరిది? వీళ్ళది.
వీళ్ళదేగా.
అలాంటి ఆలోచన గల వాళ్ళు ఆయన చుట్టూ కూడా రాజకీయంలో ఉండాలి.
ఉండాలి రాజకీయంలో అనుభవం కల్ల వాళ్ళు, బాగా సుదీర్ఘ ప్రయాస గల వాళ్ళు, పార్టీని బలోపేతం.
అవును.
చూడు చూడు రజనీ ఈ విషయం తప్పమ్మా, ఆయనకు తెలుసు ఎప్పుడు మాట్లాడాలో తెలుసు, నువ్వు గమ్మునుండు, ఆయన మాట్లాడతాడు, ఆయన మనసులో లేదా ఏంటి? నిప్పు పెడితే ఆయన ఒప్పుకుంటాడా? ఆడబిడ్డల మీద ఇంటి మీదకి వెళ్తే నిప్పు పెడితే ఆయన ఒప్పుకుంటాడా?
అవును.
నువ్వు ఆగు, ఆయన మాట్లాడతాడు, నువ్వు కాముగుండని నాకు చెప్పుంటే సరేలే అన్న ఏదో టైం కోసం చూస్తున్నాడు, అప్పటి వరకు మనల్ని మాట్లాడద్దన్నాడు, ఆయన మాట్లాడతాడులే అని కొంత ఓర్పుగా కొంచెం ఆగేదాన్ని. ఈ రోజుకి సుజనా చౌదరి గారు బయటకు వచ్చి నిప్పు పెట్టడం తప్పు అన్నారు ఒక బీజేపీ నాయకుడు.
అవును.
ఓ పార్టీ అధ్యక్షుడు అయ్యుండి ఇంటి మీదకి వెళ్ళి ఆడవాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు నిప్పు పెట్టడం ఇదేం సాంప్రదాయం?
అవును.
ప్రతిపక్ష నాయకులు ముట్టడి చేయడం ఏంటి? ఇదే రాజకీయం? ఇదే ప్రజాస్వామ్యం?
అవును.
ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పోయి మళ్ళీ మాట్లాడితే మళ్ళీ దాడి చేస్తామంటుంది. అంటే మీరు మళ్ళీ మళ్ళీ దాడి చేయండి, ఇక న్యాయస్థానాలు ఎందుకు, న్యాయవాదులు ఎందుకు? సో ఇలాంటివన్నీ వెంటనే ఆయన ఖండిస్తాడు మామూలుగా.
ఓకే.
ఇప్పుడు ఖండించట్లా. ఒక ఫారెస్ట్ అధికారిని, అతను శ్రీశైలం ఎమ్మెల్యే, తప్ప తాగి జీబెక్కించుకుని బూతులు తిట్టి కొడితే ఫారెస్ట్ అధికారులు ధైర్యంగా, అయ్యా మా శాఖ మంత్రివి నువ్వు, మమ్మల్ని ఇలా చేసినారయ్యా, కులం పేరు పెట్టి తిట్టినారు, యూనిఫామ్లో ఉన్నోడిని కొట్టినారు, నా వాకీ టాకీ తీసుకున్నారు, నా జీబు ఆయన తీసుకుని డ్రైవ్ చేసి రాత్రి 4 గంటలు నల్లమల అడవుల్లో తిప్పినట్టు తిప్పినాడు స్వామి అంటే తాట తీసి ఎండబెట్టుండాలి సార్, వాళ్ళని సస్పెండ్ చేసి పడేసి ఉండాలి ఆ ఎమ్మెల్యేని.
అవును. అవును. అవును.
అది భీమ్లా నాయక్ అయితే, ఇతనేమో రాము నాయక్ పాపం, ఎవరు ఆ దాంట్లో ఫారెస్ట్ అధికారి రాము నాయక్ గారు.
అవును.
ఏం జరిగిందంటే పాపం అంతా చెప్పాడు, సార్ మీరు కనుక భీమ్లా నాయక్ అయితే బాగుండేది. ఏంటి మేడం మా శాఖ మంత్రికి చెప్పాము మేడం, ఆయన చూసుకుంటారు మేడం అంటున్నాడు ఆయన. సో ఇట్లాగా కొన్ని కూటమి ధర్మం, వాళ్ళ పార్టీ వ్యక్తి ఏదో యాక్షన్ వాళ్ళు తీసుకుంటారులే ఆగుదాంలే నాకూడదు.
అవును.
ఐపీసీ సెక్షన్ 353 అది ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ మీద చెయ్యి వేసినా, పరుష పదజాలం వాడినా, ఆ జీబు దొంగలించడం,
అవును. అవును. విధులకు ఆటంకం కలిగిస్తే ఆ సెక్షన్ ఇంప్లిమెంట్ అవుతుంది.
అన్ని వస్తువులు తీసుకోవడం, ఇవన్నీ చాలా సెక్షన్లు ఇంప్లిమెంట్ అయిపోతాయి.
అవును.